Hello friends, welcome back to Sunitha's kitchen and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వ్లాగ్ చిన్న వ్లాగ్ వచ్చేసి థర్టీన్త్ డిసెంబర్ రోజుదండి. ఆ రోజు ఏంటి స్పెషల్? పోలి పాడ్యమి కదా. కార్తీక మాసం అయిపోయిన నెక్స్ట్ డే, అమావాస్య నెక్స్ట్ డేనే పోలి పాడ్యమి వస్తుందన్నమాట. ఆ రోజు ఏంటంటే ముప్పై మూడు ఒత్తులను వెలిగించి నీళ్ళలో వదిలేస్తూ ఉంటారు అరటి డొప్పల్లో. సో ఎందుకంటే ఈ నెల మొత్తం వెలిగించిన పుణ్యం కలుగుతుంది. కొన్ని కారణాల వల్ల మనం నెలంతా రోజు దీపాలు వెలిగించలేకపోవచ్చు కార్తీక మాసంలో. సో అందుకోసం ఈ రోజు కనుక మనం ముప్పై మూడు ఒత్తులను వెలిగిస్తే ఈ కార్తీక మాసంలో నెల మొత్తం వెలిగించిన పుణ్యం కలుగుతుంది అనేసి అంటూ ఉంటారు కదా. అందుకోసం ఈరోజు వెలిగిస్తారు. నేనైతే రెగ్యులర్గా వెలిగిస్తూ వస్తున్నాను. సో ఈరోజు కూడా వెలిగిస్తున్నాను అన్నమాట. అన్నీ ప్రిపేర్గా ముందు రోజు నైటే అయితే అన్నీ రెడీగా పెట్టేశాను. అండ్ ఈ దీపాలను కూడా early morning six o'clock లోపటిని మనం వదిలేయాలన్నమాట. అందుకోసం అన్ని పనులు చేసుకొని పూజ అవన్నీ అవ్వాలి కాబట్టి త్రీ ఓ క్లాక్కే లేసాను. ఎంత తొందరగా లేస్తే అంత తొందరగా పనులన్నీ అవుతాయి. అలాగే ఇంకా పిల్లలకి స్కూల్ కూడా ఉంది కాబట్టి నేనైతే త్రీకే లేసేసి అంత పనులన్నీ చేసుకున్నాను. లోపల బయట అంత క్లీన్ చేసి ముగ్గులు పెట్టేశాను. అండ్ ఈ ఒత్తులని చాలా వరకు నదుల్లో వదిలేస్తూ ఉంటారు, వదిలేయాలంటారు. అలా అందరికీ వీలు కాదు కదా, మనకు నదులు కూడా అంత దగ్గరలో ఉండవు కదా. అందుకోసం తులసి దగ్గర కూడా మనం అన్నీ ప్రిపేర్ చేసుకొని ఒక బేషన్లో వాటర్ ఎక్కువ తీసుకొని అందులో కూడా వదిలేయొచ్చు అన్నమాట. అదే ఈసారి మాత్రం నేను గంగా నీటిలో దీపాలను వదిలానండి. చాలా బాగా అనిపించింది. ఆ గంగా నీళ్ళు ఎక్కడివి అనుకుంటున్నారా? మా హస్బెండ్ రీసెంట్గా టూర్కి వెళ్ళారు. సో అప్పుడు గంగా వాటర్ అయితే ఇలా తీసుకొని వచ్చారన్నమాట. ఆ నీళ్ళు ఉన్నవి ఇంకా నా దగ్గర. సో కొన్ని ఫ్రెష్ వాటర్ తీసుకున్నాను ఇంట్లోవి. తర్వాత ఈ గంగా నీ నీళ్ళు కూడా కలిపేశాను. మొత్తం ఇంకా గంగా నీళ్ళు అయిపోయాయి, గంగా నది అయిపోయింది నాకైతే. సో చాలా చాలా బాగా అనిపించింది ఈసారి నాకు. ఓకేనా, అంతా ఇలా ప్రిపేర్ చేసుకున్నాను తులసి ముందు. తర్వాత తులసి దగ్గర కూడా దీపం పెట్టేసి ఇంకా ముప్పై మూడు ఒత్తులను అయితే వెలిగించి ఈ నీటిలో వదిలేశాను.
ఓకే, చూసారు కదా, ఇలా దీపాలైతే నీటిలో వదిలేసాను. అండ్ చాలా బాగా అనిపించింది. అండ్ ఫుల్ కూల్గా కూడా ఉందన్నమాట మా దగ్గరనైతే. అండ్ గాలి కూడా వచ్చేస్తుంది. ఇంకా లలిత సహస్రనామం వింటూ పూజ అయితే చేసేసుకున్నాను. టైం చూసారు కదా, ఫైవ్ థర్టీ అవుతుంది. కరెక్ట్ టైంకి నేనైతే దీపాలు వదిలేసాను అన్నమాట. సో ఓకేనా. అండ్ తర్వాత వచ్చేసి ఇంకా పిల్లలకి టిఫిన్ లంచ్ బాక్స్ అయితే ఇంకా ప్రిపేర్ చేయాలి. సో రైస్ చేసేసాను, కాబూలీ శనగ వండేసాను. అండ్ నెక్స్ట్ దీని కాంబినేషన్ పూరి చాలా బాగుంటుంది కదా అనేసి పూరి కూడా కలిపి పెట్టేశాను. అండ్ పూరీలు కూడా చేసేసాను. సిక్స్ థర్టీ వరకు ఇంకా నా వంట టిఫిన్స్ కూడా రెడీ అయిపోయాయి. సో ఇదన్నమాట ఈరోజు పోలి పాడ్యమి రోజు వ్లాగ్, చిన్న వ్లాగ్. ఈ వీడియో మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చితే మర్చిపోకుండా లైక్, షేర్, కామెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన వచ్చే బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. Thank you for watching. Bye friends.